Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. కౌశికి న్యూస్ పేపర్స్లో వాళ్ళ నాన్న సంవత్సరికం రోజున వజ్రపాటి కుటుంబ సభ్యుల పేర్లతో దాత్రి కేదార్ల పేర్లు కూడా వేయమని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోబోతుండగా వైజయంతి కౌశికిని అడ్డుకుంటుంది. నువ్వేం చేస్తున్నావమ్మీ అని అడుగుతుండగా నాన్నగారి సంవత్సరికం కోసం అని ఏదో చెప్పబోతూ ఉంటుంది కౌశికి. అది కాదు అని అంటుండగా మరేంటి పిన్ని అని కౌశికి ఏమీ తెలియనట్టు అమాయకంగా అడుగుతూ ఉంటుంది. అప్పుడు నిషి ఇలా అంటుంటుంది, మీకు ఏమీ తెలియనట్టు యాక్టింగ్ చేస్తున్నారో కావాలని అలా మాట్లాడుతున్నారో మాకు అర్థం కావట్లేదా వదినా అని కౌశికిని ఎదురిస్తూ ఉంటుంది నిషి. అసలు ఏం మాట్లాడుతున్నావు నిషి, ఇప్పుడు నేనేమన్నాను అని కౌశికి అంటూ ఉండగా ఇక డైరెక్ట్గా విషయం చెప్పేస్తుంది వైజయంతి. మన వజ్రపాటి కుటుంబ సభ్యుల పేర్లలో ఆ దాత్రి కేదార్ల పేర్లెందుకు, వాళ్ళ పేర్లు పేపర్లో వేయడానికి నేను ఒప్పుకోను అని వైజయంతి అనేస్తుంది. ఇక నిషి కూడా అదే మాట మాట్లాడుతూ ఉంటుంది. అది కాదు పిన్ని, నేను చెప్పేది ఒకసారి విను, వాళ్ళు కూడా మన ఇంట్లో వాళ్ళే కదా అని అంటుండగా లేదు నేను కూడా ఒప్పుకోను అని నిషి అడ్డం తిరుగుతూ ఉంటుంది. ఇక దాత్రి కౌశికిని గొడవెందుకు వదినా, వద్దులేండి, మా పేర్లు తీసేయండి, మేమేం బాధపడం అని అనేస్తూ ఉంటుంది. అప్పుడు నిషి దాత్రిని అబ్బా అబ్బా ఏం నాటకాలు ఆడుతున్నావే, కడుపులో ఒకటి చేసే పని మాత్రం మరొకటి, వదినని మా పైకి ఉసిగొల్పి బాగానే నాటకాలు ఆడుతున్నావే అని నిషి దాత్రిని అంటూ ఉండగా ఇక కేదార్ గొడవలు వద్దు అని మా పేర్లు వద్దని చెప్పడం కూడా మీరు తప్పుగా తీసుకుంటే మేమేం చేయం అని కేదార్ అంటుంటాడు. మీరు ఏం చేయొద్దు అని వైజయంతి అంటూ ఉంటుంది. అమ్మి నేనైతే ముందే చెప్తున్నా, వాళ్ళ పేర్లు పేపర్లో రావడానికి వీల్లేదు అని అనేస్తుంది వైజయంతి. ఇక కౌశికి కూడా తన నిర్ణయాన్ని స్ట్రాంగ్గానే చెప్పేస్తుంది. లేదు పిన్ని, వాళ్ళ పేర్లు కంపల్సరీగా యాడ్స్లో రావాల్సిందే, వాళ్ళ పేర్లు రాకుండా యాడ్ ఇవ్వడం కుదరదు. ఎందుకంటే Kedar already Vajrapati group of imports and ఎక్స్పోర్ట్స్కి CEO. రేపు ఆ యాడ్లో కేదార్ పేరు రాకుంటే వీళ్ళు విడిపోయారు అని అంటూ ఏవేవో రూమర్స్ మొదలై కంపెనీ పైనే బ్యాడ్ ఇంప్రెషన్ పడుతుంది, అది నాకు ఇష్టం లేదు అని అంటూ మరో మాట వినకుండా మీరు యాడ్స్లో అందరి పేరు వేసేయండి వెళ్ళండి అని అతనికి చెప్పగానే ఇక అతను వెళ్ళిపోతాడు. ఇక వైజయంతి నిషితో కంపెనీ పేరుని అడ్డం పెట్టుకొని మన నోర్లు మోయించింది కదమ్మీ అని వైజయంతి నిషిని అంటుండగా అవునత్తయ్య అని అంటూ ఉంటుంది. ఈ యాడ్ ఎలా వస్తుందో నేను చూస్తా అని వైజయంతి కూడా అంటూ ఉంటుంది. అప్పుడే కౌశికి ఒక ఫోన్ వస్తుంది. అవునా నిజమా ఇది చాలా గుడ్ న్యూస్. ఇక మీరు అన్ని ఏర్పాట్లు చేయండి, కెమెరామెన్ చందుని రమ్మనండి. రేపు ప్రైమ్ టైం న్యూస్లో ఈ న్యూస్ని టెలికాస్ట్ చేసేద్దాం. నేను ఆఫీస్కి వస్తున్నాను, అక్కడ మనం అడగాల్సిన క్వశ్చన్స్ అన్నీ రిహార్సల్ చేసుకుందాం. నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను అని కౌశికి కాల్ కట్ చేస్తుంది. ఏంటి వదిన అంత సంతోషంగా ఉన్నారు అని దాత్రి అడుగుతుండగా షర్మిలా ఠాగూర్ ఎస్పీ గారు ఫస్ట్ టైం మన ఛానల్కి ఇంటర్వ్యూ ఇవ్వడానికి ఒప్పుకున్నారు అని అనగానే దాత్రి కేదార్ల ముఖం వెలిగిపోతూ ఉంటుంది. వైజయంతి ఒక ఇంటర్వ్యూకే ఇంతగానం ఆనందపడిపోవాలా అమ్మి అని కౌశికిని అంటూ ఉంటుంది వైజయంతి. పిన్ని, తను మామూలు వ్యక్తి కాదు, ఎస్పీ షర్మిలా ఠాగూర్ ఇంతవరకు ఏ న్యూస్ ఛానల్ వాళ్ళకి కూడా తను ఇంటర్వ్యూ ఇయ్యలేదు. ఫస్ట్ టైం మన న్యూస్ ఛానల్లోనే తన ఇంటర్వ్యూ రాబోతుంది. ఇది మన ఛానల్కి పెద్ద గుడ్ న్యూసే, మన ఛానల్ టీఆర్పీ రేటింగ్ కూడా బాగా పెరిగిపోతుంది అని కౌశికి వైజయంతికి చెప్తుండగా ఇక వైజయంతి నిషి కూడా సైలెంట్ అయిపోతారు. ఎక్కడ ఇంటర్వ్యూ ఎక్కడక్క అని కేదార్ అడుగుతుండగా ఇక ఊరి చివరన పోలీస్ అకాడమీ సెంటర్ ఉంది కదా, అందులోనే ఇంటర్వ్యూ చేయడానికి మేడం ఒప్పుకున్నారు. కానీ ఓన్లీ 3 మెంబర్స్నే అలౌ చేశారు. నేను ఆఫీస్కి బయలుదేరుతాను అని అంటూ రూమ్లోకి వెళ్ళిపోతుంది కౌశికి. ఇక పక్కకి వెళ్ళి నిషి దివ్యాంకకి కాల్ చేస్తుంది. నీకు ఒక బ్యాడ్ న్యూస్ చెప్పనా? The great Mrs D channel head Kaushiki గారు రేపు షర్మిలా ఠాగూర్ గారిని ఇంటర్వ్యూ చేయబోతున్నారు. మా ఛానల్లో ఆ ఇంటర్వ్యూ టెలికాస్ట్ అవ్వబోతుంది అని నిషి చెప్పగానే దివ్యాంక గుండె ఆగినంత పనవుతుంది. ఏంటి, షర్మిలా ఠాగూర్ గారు కౌశికి ఇంటర్వ్యూ ఇవ్వడానికి ఎలా ఒప్పుకున్నారు? నేను 100 సార్లైనా ఆవిడని అడుగుంటాను ఇంటర్వ్యూ ఇయ్యమని, కానీ నాకు ఒప్పుకుంది, కౌశికి ఎందుకు ఒప్పుకుంది? నా ఛానల్లో లేనిదేంటి, ఆ ఛానల్లో ఉందేంటి అని దివ్యాంక అంటుండగా నిజాయితీ అని పూచి అనేస్తాడు. మీ ఛానల్లో లేనిది మా ఛానల్లో ఉంది, అదే నిజాయితీ అనగానే నిషి ఆగండనయ్య అని అనేస్తుంది నిషి. ఇక నేను నువ్వేదైనా ప్లాన్ చేసుకుంటావేమో అని కాల్ చేశాను అని నిషి దివ్యాంకతో చెప్తుండగా ఇక దివ్యాంక నేను కాదు నువ్వే చెయ్యాలి, రేపు మీ వదినతో పాటు నువ్వు కూడా వెళ్ళి రహస్యంగా ఆ షూటింగ్ అంతా చేసి అది నాకు ఇవ్వాలి, నేను నా ఛానల్లో టెలికాస్ట్ చేస్తాను అని అనగానే నిషి గుండె జారినంత పనవుతుంది. అమ్మో అది నా వల్ల కాదు, షర్మిలా ఠాగూర్ అంటే చాలా స్ట్రిక్ట్ అట, నా ప్రాణాలకి తెగించి నేను ఆ పని చెయ్యలేను, నా వల్ల కాదు అని అనేస్తుంది నిషి. లేదు, రిస్క్ చేసినప్పుడే ఫలితం ఉంటుంది కాబట్టి నువ్వు ఖచ్చితంగా ఆ పని చేయాల్సిందే, ఆ వీడియో నాకు ఇవ్వాల్సిందే, నేను టెలికాస్ట్ చేయాల్సిందే, దీనికి గాను నీకు 50 లక్షలు ఇస్తానంటే కూడా నువ్వు ఒప్పుకోవా అని దివ్యాంక నిషికి 50 లక్షల ఆశ చూపుతుంది. ఇక ఏంటి 50 ల్యాక్సా అని నిషి ఆశ్చర్యపడిపోతుండగా, అవును అక్షరాల 50 లక్షలే, నువ్వు ఆ వీడియోని నాకు ఇచ్చి నా ఛానల్లో టెలికాస్ట్ అయ్యేలా చేస్తే ఖచ్చితంగా నీకు 50 లక్షలు ఇస్తాను అని అంటూ ఉంటుంది దివ్యాంక. అలాగే ట్రై చేస్తాను అని నిషి కాల్ కట్ చేయగానే ఇక కాచి కూడా 50 లక్షలు చిన్న వీడియోకి అంటే గ్రేట్ కదా వదిన, ఎలాగైనా రిస్క్ చేద్దాం అని కాచి బూచి ఇద్దరు అంటుండగా, మీరు కూడా నాకు తోడుగా ఉన్నారు కాబట్టి నేను కూడా ఒప్పుకుంటున్నాను అని అనేస్తుంది నిషి. ఇక అప్పుడే అక్కడికి వస్తున్న వైజయంతి మాత్రం వద్దు, వీల్లేదు, మన కూర్చున్న కుమ్మని మనమే ననుక్కోకూడదు, మన ఛానల్కి పాడు పేరు రాకూడదు అని అంటుండగా, చిన్న వీడియోనే కదా అత్తయ్య, ఏం కాదు, ఇటువంటివి బోలెడొస్తాయి వదినకి అని అంటూ సర్ది చెప్తూ ఉంటుంది. ఏమో నీ ఇష్టం అని వైజయంతి వెళ్ళిపోతుంది. ఇక కౌశికి ఆఫీస్కి వెళ్తూ ఉండగా దాత్రి కేదార్లు అడ్డుకుంటారు. వదిన మీతో కాస్త మాట్లాడాలి, రేపు షర్మిల ఠాగూర్ని ఇంటర్వ్యూ చేయడానికి వెళ్తున్నారు కదా, ఆవిడ గారంటే నాకు చాలా ఇష్టం, ఒక రకంగా చెప్పాలంటే ఆవిడ గారంటే నాకు చాలా ఇన్స్పిరేషన్, నేను చూడాలని చాలా ట్రై చేశాను కానీ నా వల్ల కాలేదు, మీరు తప్పుగా అనుకోకుంటే మీతో పాటు మేమిద్దరం కూడా రేపు అక్కడికి వస్తాం వదిన అని దాత్రి అనగానే కౌశికి ఆలోచనలో పడిపోయి ముగ్గురికే అలో చేసింది అని అంటుంటుంది కౌశికి. ఇక కేదార్ ఆలోచిస్తూ ఇలా అంటుంటాడు, అయితే అక్క నేను కెమెరామెన్గా ఉంటాను, నేను కాలేజ్లో అన్నీ షూట్ చేసేవాడిని అని అంటుంటాడు కేదార్. ఇక దాత్రి నేను కో డైరెక్టర్గా ఉంటాను వదిన, మీకు హెల్ప్ చేస్తూ నా డ్రీమ్ని కూడా అచీవ్ చేసుకుంటాను అని అంటుండగా ఇక కౌశికి సైలెంట్గానే ఉంటుంది. అప్పుడు దాత్రి మళ్ళీ మాట్లాడుతూ, నేను ఎంత అవసరం పడితే సహాయం అడగనని మీకు కూడా తెలుసు కదా వదిన అని అనేస్తుంది దాత్రి. ఇక ఎప్పుడు సహాయం చేసే నువ్వే సహాయం అడుగుతుంటే నేనెలా కాదంటాను, ఓకే అని అనేస్తుంది కౌశికి. ఇక నేను అన్ని ఏర్పాట్లలో ఉంటానక్క అని కేదార్ అంటుంటాడు. ఇక కౌశికి ఆఫీస్కి బయలుదేరిపోతుంది. ఇక దాత్రి కేదార్లు చాలా సంతోషపడుతూ ఉంటారు. మా అమ్మ నిజాయితీని నిరూపించడానికి నాకు మార్గం దొరకడం ఏంటి, ఆ టైంలోనే ఇంటర్వ్యూ ఇవ్వడానికి ఆవిడ ఒప్పుకోవడం ఏంటి, చాలా హ్యాపీగా ఉంది కేదార్ అని అంటూ ఉండగా, నాకు పార్టీ లేదా అని అడుగుతూ ఉంటాడు కేదార్. ఇక ఇప్పుడైతే స్ట్రాంగ్ కాఫీ ఇస్తాను అంటూ కాఫీ పెడుతూ ఉంటుంది దాత్రి. కేదార్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. మరోవైపు యువరాజ్ జిమ్లో ఆ ప్రోటీన్ పౌడర్లో మారక ద్రవ్యాలని కలిపి అందరికీ సప్లై చేస్తూ ఉంటారు. ఇక ఆ మాదక ద్రవ్యాలని తీసుకొని ఆ జిమ్లో ఉన్న వాళ్ళందరూ చాలా ఎనర్జెటిక్గా వర్కౌట్స్ చేస్తూ ఉంటారు. సైక్లింగ్ కానీ, జాగింగ్ కానీ, ఇంకా వెయిట్ లిఫ్టింగ్ కానీ చాలా చురుగ్గా చేస్తూ ఉంటారు. ఇక ఆరాధ్య కూడా, అదే సదుసర్ కూతురు ఆరాధ్య ఆ జిమ్లోనే వర్కౌట్స్ కూడా చేస్తూ ఉంటుంది. ఇక అలా ముసలి వాళ్ళు కూడా అంత స్పీడ్గా వర్కౌట్స్ చేయడం చూసి చాలా ఆశ్చర్యపోతూ ఉంటుంది ఆరాధ్య. ఒక ఆవిడ దగ్గరికి వెళ్ళి, మీ వయసుకి ఇది కరెక్ట్ కాదు అని అంటుండగా ఆవిడ మళ్ళీ ప్రోటీన్ షేక్ తాగి అంతకన్నా స్పీడ్గా వర్కౌట్ చేస్తూ ఉంటుంది. ఇక ఒక ఆయన జాగింగ్ చేస్తుంటే మాత్రం తను చాలా ఆశ్చర్యపోతూ ఉంటుంది. అప్పుడే టోనీ యువరాజ్ అక్కడికి వచ్చి ఇదంతా మా ప్రోటీన్ షేక్ వల్లే, నువ్వు కూడా తీసుకో అని ఆరాధ్యని అంటుండగా నా శక్తి నాకు చాలు, నాకు వేరే శక్తి అవసరం లేదు అని అంటూ ఉంటుంది ఆరాధ్య. ఇక ఒక పండు ముసలి అతను కూడా ఆ ప్రోటీన్ షేక్ తాగి హెవీ వెయిట్ లిఫ్టింగ్ చేస్తుండగా ఆరాధ్య అడ్డుకుంటూ ఉంటుంది. వద్దండి, మీ వయసుకి ఇది తగిన పని కాదు, న్యూస్లో కూడా చూస్తున్నారు కదా, వయసుకు మించి వర్కౌట్స్ చేస్తూ జిమ్లో చనిపోయిన వ్యక్తి అని న్యూస్ పేపర్స్లో చూస్తున్నారు కదా, ఎందుకు అంత సాహసం అని అంటున్నా కూడా అతను వదలకుండా ఆ ప్రోటీన్ షేక్ని తాగి ఇప్పుడు చూడు నా ఎనర్జీ అని అంటూ వర్కౌట్స్ చేస్తూ కింద పడిపోతాడు. ఇక యువరాజ్ అతను పడకుండా పట్టుకుంటాడు. నాకు ఏదో అనుమానంగా ఉంది, అది ప్రోటీన్ షేక్ కాదేమో, ఇంకేదో కలిసున్నట్టుంది అని ఆరాధ్య అక్కడుందంతా గమనిస్తూ ఉంటుంది. ఇక వీడు హెవీ డోస్ తీసుకున్నట్టున్నాడు అని యువరాజ్ టోనీతో అంటుండగా నువ్వే ఇప్పుడు ఎలాగైనా మేనేజ్ చేయాలి అని టోనీ యువరాజ్ని అంటుంటాడు. ఇక ఆ వ్యక్తిని, పడిపోయిన వ్యక్తిని యువరాజ్ టోనీలు బయటికి తీసుకువెళ్ళబోతూ ఉండగా ఇక ఆరాధ్య ఇక్కడేదో తప్పు జరుగుతుంది, వెంటనే దాత్రి అక్కకి కాల్ చేయాలి అని అంటూ కాల్ చేసి జిమ్లో జరిగిందంతా వివరిస్తూ ఉంటుంది. ఇక దాత్రి కళ్ళు అనుమానంతో ముడిపడతాయి. ఇక జీడీకేడీలు ఆ జిమ్లో అంతా సోదా చేసి ప్రోటీన్ పౌడర్లో మాదక ద్రవ్యాలు ఉన్నాయి అని తెలుసుకొని ఆ జిమ్ని సీజ్ చేసి యువరాజ్ని టోనీని అరెస్ట్ చేయగలుగుతారా? టోనీ యువరాజ్ జేడీని అడ్డుకుంటారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.